రెండవది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం అభివృద్ధికి దగ్గరైందన్న మాట సత్యం ప్రజలారా. ఇది బాగా మిమ్మల్ని నేను వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను, బాగా ఆలోచించండి. జగనన్న ప్రభుత్వం రాకముందు మీ rachamallu అనే వ్యక్తి 2019లో అధికార పార్టీ ఎమ్మెల్యే కాక మునుపు వరదరాజరెడ్డి గారి నేతృత్వంలో చంద్రబాబు నాయుడు గారి కాలంలో ఈ నియోజకవర్గము రాగినయాపైస అభివృద్ధి చెందలే. ఈ నియోజకవర్గానికి ఏదైనా అభివృద్ధి జరిగింది అనుకుంటే అది రాజశేఖర రెడ్డి గారి కాలంలో 2004-9 ఈ 5 సంవత్సరాల కాలంలో రాజశేఖర రెడ్డి కాలంలో మాత్రమే ఇక్కడ కొంచెం అభివృద్ధి జరిగింది. కొంచెం తప్పితే 2009 నుంచి 2019 వరకు 10 సంవత్సరాల కాలం పాటు ఈ నియోజకవర్గానికి రాగిన 50 అభివృద్ధి చంద్రబాబు నాయుడు చేయలే, కాంగ్రెస్ ప్రభుత్వం చేయలే. వరదరాజరెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో 5 ఏళ్ళు ఉన్నాడు రోసయ్య కాలంలో. తర్వాత చంద్రబాబు నాయుడు కాలంలో 14 నుంచి 19 వరకు వరదరాజరెడ్డి ఉన్నాడు. అంటే 2004 నుంచి 2009 వరకు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ముగిసిన తర్వాత 2009 నుంచి 2019 వరకు 2 సార్లు అధికార పార్టీలోనే కొనసాగినాడు వరదరాజరెడ్డి. గడిచిన 10 సంవత్సరాల కాలంలో 10 కోట్ల రూపాయల అభివృద్ధి కూడా ఈ నియోజకవర్గానికి చెయ్యలేకపోయినాడు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు 2004-9లో ఈ నియోజకవర్గానికి అభివృద్ధి కోసం నిధులిస్తే ఆ నిధులను ఖర్చు చేయలేక అసమర్థుడై ఆ ఫండ్స్ను వెనక్కి పంపించినటువంటి ఘనుడు వరదరాజు.